Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అదిరిపోయే శుభవార్త చెప్పబోతుందండి. కూటమి ప్రభుత్వం త్వరలోనే మహిళలకు సంబంధించి పలు పథకాలు అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని రూల్స్ ఇప్పటికే ఫిక్స్ చేసినట్లు కూడా తెలుస్తుంది. ఏ ఏ పథకాలు ముందుగా తీసుకొస్తుంది, ఏ పథకాలు ముఖ్యంగా మహిళలకు వర్తిస్తున్నాయి అనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ముందుగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే బ్యాంకుల నుంచి వీరికైతే పది లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇప్పించే విధంగా కార్యాచరణ అయితే చేపడుతున్నట్లయితే తెలుస్తుందండి. ఇప్పటికే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి అయితే Aadhaar card, PAN card, bank account, ration card తదితర డాక్యుమెంట్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఆర్పీలు, యానిమేటర్లు, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళైతే తీసుకోవడం జరుగుతుంది. ఇక బ్యాంకుల నుంచి కూడా వీరికైతే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. లోన్స్ అయితే మనకి అతి త్వరలోనే ఇస్తున్నట్లు. దీంతోపాటు వీరికైతే గతంలో ఇచ్చినటువంటి పసుపు కుంకుమ పథకం ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా కూడా ఒక పదివేల రూపాయలు అయితే వీరి ఖాతాలకు అయితే చేస్తున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే మనకి దీనిపైన ప్రభుత్వం నుంచి అయితే స్పష్టత అయితే ఇంకా రాలేదు. ఇక సున్నా వడ్డీ పథకం సంబంధించి చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలందరికీ కూడా పది లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తున్నారని డ్వాక్రా మహిళలకి ఈ యొక్క పది లక్షలు కూడా ఒక గ్రూప్లో పది మంది సభ్యులు ఈ యొక్క పది లక్షలు తీసుకున్న తర్వాత దీనిపైన ఇంట్రెస్ట్ అయితే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా డ్వాక్రా మహిళ అయితే ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదండి. పది లక్షలు తీసుకుంటే పది లక్షలు మళ్ళీ పే చేస్తే చాలు. అంటే మనకి మనిషికి లక్ష వస్తుంది కాబట్టి ఈ లక్ష రూపాయలు తీసుకుంటే లక్ష కట్టేస్తే చాలండి. ఈ విధంగా అయితే ఒక సున్నా వడ్డీ పథకం అయితే ప్రభుత్వం అయితే అమలు అయితే చేస్తుంది. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలందరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఆ పైన ఎవరైతే లోన్స్ ఎవరైతే తీసుకుని ఉంటారో ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలాగా అయితే అవన్నీ కూడా అయితే కన్వర్ట్ అయితే కాబోతున్నాయండి. అంటే వారు వారు కనుక పది లక్షల లోన్ తీసుకుండి అప్పటి నుంచి కడుతూ ఉంటారు కదండి, ఇప్పటికి ఎంత ఉంటే ఆ యొక్క అమౌంట్ మొత్తం కూడా సున్నా వడ్డీ పథకంలో అయితే కన్వర్ట్ అవుతుంది. ఇక ఎక్కువ తీసుకుంటే కనుక పదిహేను లక్షలు ఆ పైన తీసుకుంటే కనుక వాళ్ళకు కూడా మ్యాక్సిమం ఏంటంటే ఒక పది లక్షల లోపు ఏంటంటే ప్రభుత్వం సబ్సిడీ వర్తించే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం అయితే ఒక సున్నా వడ్డీ పథకాన్ని అయితే డ్వాక్రా మహిళలకైతే వర్తింపజేసే విధంగా అయితే చర్యలు అయితే చేపడుతున్నట్లయితే ముఖ్యంగా తెలుస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి మరో పథకాలు అయితే మరో రెండు మూడు పథకాలు అయితే త్వరగా అయితే తీసుకొచ్చే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా చూస్తే కనుక ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆగస్టు పదిహేనవ తేదీన డేట్ ఫిక్స్ చేసినట్లయితే ప్రభుత్వం అయితే ఇప్పటికే మనకి తెలపడం జరిగింది. ఆ తేదీ నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా చేయవచ్చండి. వీరి దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలు. రాష్ట్ర వ్యాప్తంగా వీరికి సంబంధించి కొన్ని బస్సు బస్సులు అయితే కేటాయిస్తారు. ఆ యొక్క బస్సులో వీరికి సంబంధించి కొన్ని సీట్లు అయితే రిజర్వ్ చేయడం జరుగుతుందండి. ఆ యొక్క సీట్లో ఎక్కువ వీరైతే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అయినా రోజుకి ఎన్నిసార్లు అయినా కూడా చేయొచ్చండి. దీంట్లో ఎటువంటి ఏజ్ లిమిట్ పెట్టరు. అదేవిధంగా మీ దగ్గర జీరో జీరో మీకైతే మీ యొక్క మీ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటే చాలండి. ముఖ్యంగా ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఇంకా ఏదైనా డాక్యుమెంట్ ఉంటే చాలు. సో దాన్ని చూపించి మీరైతే కండక్టర్ కండక్టర్ దగ్గర నుంచి జీరో టికెట్ తీసుకుని మీరైతే ఒక ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. ఎన్నిసార్లు అయినా చేయవచ్చు. ముఖ్యంగా మహిళలకి, విద్యార్థులకి, కాలేజెస్కి వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి కూడా, ఇక్కడ ఊర్లో వెళ్ళే వారందరికీ కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది బాగా అయితే యూజ్ అవుతుందండి. వాళ్ళకైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే తీసుకొస్తున్నట్లయితే మనకి ముఖ్యంగా తెలపడం జరిగింది. ప్రభుత్వం అయితే త్వరలోనే మనకి బస్సు ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ కానుందండి. ఇక అదేవిధంగా దీంతో పాటు మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా శుభవార్త అయితే వచ్చిందండి. పదిహేను వేలు అయితే thalliki vandanam పేరుతో అయితే తీసుకొస్తున్నారండి. గతంలో చూసుకుంటే అమ్మఒడి పథకం అండి ఇది. ఇప్పుడు మనకి thalliki vandanam పేరుతో అయితే కూటమి ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా గరిష్టంగా ముఖ్యంగా ఇంట్లో ఎంతమంది ఉంటే ఇద్దరున్నా ముగ్గురున్నా వారందరికీ కూడా ఈ యొక్క పదిహేను వేలు అయితే వారందరికీ కూడా ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ప్రభుత్వం అయితే కార్యాచరణ అయితే చేపడుతుందండి. ఇక ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా చదివే విద్యార్థులందరికీ కూడా యొక్క thalliki vandanam పథకం కింద పదిహేను వేలు అయితే వస్తాయండి. ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ వస్తాయి. కంపల్సరీ దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తున్నట్లు తెలుస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం వర్తించాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి, అదేవిధంగా ఓసీలో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తింప చేసేలా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ యొక్క పథకాలు అయితే పొందొచ్చండి. వారికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే త్వరలో ఒక నిర్ణయం తీసుకుని వీరికైతే అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. వారు కూడా ఈ పథకాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే గరిష్టంగా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వర్తిస్తుంది కదండి. కంపల్సరీ విద్యార్థికి డెబ్బై ఐదు పర్సెంట్ అయితే స్కూల్స్లో ప్రతి సంవత్సరం కూడా అటెండెన్స్ అయితే కాల్కులేట్ చేస్తారండి. ఆ యొక్క అటెండెన్స్ అనేది కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఈ యొక్క పథకం ఈ యొక్క పథకం కింద మీరైతే పదిహేను వేలు పొందాలంటే ఇది కంపల్సరీ మీరు పాటించాల్సి అయితే మొట్టమొదటి రూల్ అండి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా చదివే స్కూల్ పిల్లలకు సంబంధించి ముఖ్యంగా వీరికి ఆధార్ కార్డు అనేది చాలా వరకు చైల్డ్ ఆధార్ కార్డు అనేది ఉండడం జరుగుతుందండి. ఈ యొక్క ఆధార్ కార్డుని సంబంధించి ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఇక ఫోన్ నెంబర్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాపర్గా మీరు తంబ్ ప్రాపర్గా వేసి అయితే రెడీ అయితే చేసుకోండి. ఇక ఆ పైన ఎవరైతే ఆధార్ కార్డు లేదు, ఇంకా ఇంకా మనకు ఆధార్ కార్డు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలో అలాంటి వాళ్ళందరూ కూడా ముందుగా ప్రాపర్గా అన్నీ కూడా ఆధార్ కార్డు అనేది పెట్టుకుని చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఆధార్ కార్డు అనేది ముఖ్యంగా ఏంటంటే మనకి ఇక్కడ ప్రామాణికంగా తీసుకున్నట్లు కూడా మనకి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు రేషన్ కార్డు కూడా అడగడం జరుగుతుంది. రేషన్ కార్డు కూడా కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క పథకం సంబంధించి విద్యార్థుల తల్లిదండ్రులందరూ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఇవి యొక్క జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటే ప్రభుత్వ ఎంప్లాయ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. కాబట్టి ఒకవేళ కనుక మీరు ప్రభుత్వ ఎంప్లాయీ ఉండి రేషన్ కార్డులో ఉంటే కనుక ఆ రేషన్ కార్డులో వెంటనే కూడా స్ప్లిట్ అయిపోవాల్సి అయితే ఉంటుందంటే అప్పుడు మిగతా వాళ్ళకైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. ఇక మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక కంపల్సరీ మీరైతే వెయ్యి చదరపు అడుగులు దాటి ఉన్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. ప్రభుత్వం తీసుకొచ్చే ఏ ఏ పథకాలు ఉన్నాయో ఆ యొక్క ఆ యొక్క పథకాలకు సంబంధించి అన్ని పథకాలకు సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే ముఖ్యంగా మ్యాండేటరీగా అయితే ఉండబోతున్నాయండి. ఈ రూల్స్ అయితే ఉంటున్నాయి కాబట్టి వెయ్యి చదరపు అడుగులు దాటి మీ ఇంటి విస్తీర్ణత ఉంటే కనుక కంపల్సరీ మీకైతే ఈ యొక్క పథకాలు అయితే వర్తించవండి. ఇవైతే గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక రెంటల్ హౌసెస్లో ఉన్నవారికి అంతకన్నా తక్కువ ఉన్నవారికి వర్తిస్తుంది. ఇక వ్యవసాయ భూమి మీకు ఉన్నట్లయితే కనుక కంపల్సరీ సిటీలో అయితే ఫైవ్ ఏకర్స్కి దాకా అయితే చూస్తారు. ఇక విలేజెస్లో చూసుకుంటే ముఖ్యంగా టెన్ ఏకర్స్ దాకా అయితే చూస్తారండి. ఆ లోపు ఉంటే కనుక కంపల్సరీ మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే వర్తిస్తాయి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. మీ హిస్టరీ అనేది అక్కడ ఉండకూడదు. మీకు పాన్ కార్డు ఉంటుంది కదండి, కంపల్సరీ పాన్ కార్డు కూడా మీ దగ్గర అయితే ఉండాలి. సో ఈ యొక్క పాన్ కార్డు అయితే వారు తీసుకుని చెక్ చేయడం కూడా జరుగుతుంది. ఈ పాన్ కార్డులో వారికి అయితే తెలిసిపోతుందండి. ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. ఇంకా మీ పేరు మీద అయితే ఫోర్ వీలర్ వెహికల్ అయితే రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఈ యొక్క విషయాలన్నీ కూడా మీ ఆధార్ కార్డు ఎంటర్ చేయని వాళ్ళకైతే ట్రేస్ అవుతాయండి. మీ పేరు మీద ఎన్ని బండ్లు రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి, ఫోర్ వీలర్స్ ఎన్ని, టూ వీలర్స్ ఎన్ని, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఫోర్ వీలర్ వెహికల్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే కనుక మీ పేరు మీద మీకు ఈ యొక్క పథకం అయితే డిజేబుల్ చేస్తారు, ప్రభుత్వం అయితే ఇవ్వదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ యొక్క పథకాలు పొందే లబ్ధిదారులు ముఖ్యంగా ఇది ఒకటే గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. కరెంటు బిల్లు అనేది అధికంగా యూజ్ చేయకూడదండి. ముఖ్యంగా ఒక నె ఒక నెల ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెలకు చూసుకుంటే కనుక మూడు వందల యూనిట్లు దాటి కరెంటు బిల్లు మీరు వాడినట్లయితే కనుక ఇలా ఒక మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ ప్రభుత్వం అయితే యావరేజ్ తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్నప్పుడు మీకైతే ఈ యొక్క పథకాలు ఎక్కువ వాడినట్లయితే కనుక డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క కరెంటు బిల్లు సిస్టమ్ అనేది గత ప్రభుత్వం తీసుకొచ్చింది, మనకి ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుందండి. ముఖ్యంగా ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ యూజ్ చేసిన వారికి ప్రభుత్వ పథకాలకు సంబంధించి వీరు డిజేబుల్ చేయాలని ఒక నియమం అయితే ఇక్కడ కలిగి అయితే ఉంటున్నారు. కాబట్టి ఈసారి కూడా కంపల్సరీ కరెంటు బిల్ అనేది తీసుకొస్తున్నారు రూలు. కాబట్టి కరెంటు బిల్ అనేది ఎక్కువ అయితే యూజ్ చేయొద్దండి. ఒకవేళ యూజ్ చేసినా కూడా రెండు రెండు మీటర్లు మూడు మీటర్ల మీద యూజ్ చేసుకోండి, కానీ ఒకే మీటర్ పైన మూడు వందల యూనిట్లు దాటి అలా మీరు మూడు నెలలు నాలుగు నెలలు వాడినట్లయితే కనుక మీకు పథకాలు అయితే రావండి. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక మనకి thalliki vandanam పేరుతో అయితే మనకి పదిహేను వేలు అయితే ఖాతాకి అయితే జమ చేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా పిల్లలకి జమ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటే డ్వాక్రా మహిళలు కూడా వర్తింపు అయ్యేలా అందరు అందరి మహిళలకు, యువతులకి, ఇక మహిళలందరికీ వర్తింపు అయ్యేలా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ పథకం ద్వారా ముఖ్యంగా చూసుకుంటే కనుక నెలకి పదిహేను వందలు అయితే జమ చేస్తారు ఖాతాలో. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే జమ చేస్తారు. ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే ఖాతాలకైతే అయితే జమ చేయడం జరుగుతుందండి.
ఈ పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉంటే చాలు, అందరికీ కూడా వస్తుంది ఈ యొక్క పథకం. యువతులకు కాడి నుంచి పెద్దవారు ఇంకా అన్ని ఏజ్లకు కూడా వర్తింపు చేస్తారు ఈ యొక్క పథకాన్ని అయితే. కాబట్టి సో ఈ యొక్క పథకాన్ని కూడా ప్రభుత్వం అయితే త్వరలో స్టార్ట్ చేయబోతుంది. ఇక మనం ఏ అయితే రూల్స్ చెప్పుకున్నామో కొన్ని కొన్ని రూల్స్ అయితే ఈ యొక్క పథకాన్ని కూడా వర్తిస్తాయండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో మీకు వర్తింపు అవ్వాలంటే, రావాలంటే కంపల్సరీ రూల్స్ అయితే మీరైతే పాటించాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తుంటాను. కాబట్టి తప్పకుండా అందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంటారు.